TV888 న్యూస్కి స్వాగతం. తుంగతుర్తి నియోజకవర్గంలోని తిరుమలగిరిలో ఈ నెల 14వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకు జరగబోయే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుమల రేవంత్ రెడ్డి బహిరంగ సభలో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు లాంచ్ చేసే కార్యక్రమ ఏర్పాట్లను పరిశీలించిన రాష్ట్ర సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ఇచ్చే కార్యక్రమం తుంగతుర్తి నుండి ప్రారంభిస్తున్నామని, రాష్ట్రంలోనే గొప్ప చరిత్ర గల తుంగతుర్తి గడ్డపై బిఎన్ఆర్ లాంటి గొప్ప వీరులు జన్మించిన గడ్డ అని, తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి నీరు కోసం పోరాడిన వీరులెందరో పోరాడినారని, జూలై 14న వీరులు పుట్టిన పోరాటాల గడ్డ అని, దీనికి చాలా ప్రత్యేకత ఉందని, ఇది చరిత్రలో నిలబడిపోయే కార్యక్రమం అన్నారు.
మరి తుంగతుర్తి కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం పలికినాం. అందరు కూడా నేను మీకు స్వాగతం పలుకుతా ఉన్నాను, వారికి స్వాగతం పలుకుతా ఉన్నాను. కనుక ఈ సభకు పర్మిషన్ ఇప్పించిన ఉత్తమ్ సార్కు నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను నేను. ఎందుకంటే వారి నియోజకవర్గంలో బియ్యం స్టాక్ పెట్టిండు, హుజూర్నగర్లో బియ్యం స్టాక్ పెట్టిండు. ఉత్తమ్ సార్కు నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను నేను. తర్వాత నేను నిన్న మొన్న ఒక నెల రోజులు మేము తిప్పలు పడ్డాం, మాదిగ మంత్రి కావాలి, మాదిగ మంత్రి కావాలని. ఏడు చేసి అటు చేసి ఇటు చేసి ఢిల్లీ పోయినాం, అక్కడ పోయినాం, ఇక్కడ పోయినాం, ఆఖరి మేము మాదిగ మంత్రిని సాధించుకున్నాం. లక్ష్మణ్ దేవాలి దండం పెట్టాలి నువ్వు, అట్లా కాదు లెక్క. కనుక అన్ని విధాలు ఆదుకున్న రాష్ట్ర ప్రభుత్వానికి నరేష్ టీ ఇచ్చిందా? మన మినిస్టర్స్ అందరూ వస్తున్నారంటే కార్యకర్తలందరూ కూడా తరలి వచ్చినందుకు గ్రామ శాఖ అధ్యక్షులకు, మాజీ సర్పంచ్లకు, మాజీ ఎంపీటీసీలకు, మాజీ జెడ్పీటీసీలకు, మాజీ ఎంపీపీలకు, సీనియర్ నాయకులందరూ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. నేను మనమందరూ కూడా సార్ ముందుగానే చెప్పిన జనం నాయకులు ఉంటే ఉన్నాయి కనుక జనం కూడా ఏ విధంగా తరలి రావాలంటే ఉత్తమ్ సారు తర్వాత సీఎం గారు చాలా మీటింగులు చూసిండ్రు వాళ్ళు, కానీ ఈ మీటింగ్ ఒక తరీకలు ఉండాలి. ఎందుకంటే ఈ మీటింగ్ ఎంత తరీకలు ఉండాలనుకుంటారు? నేను ఒక్కనాడు వస్తే నాకు 52,000 మేట ఇచ్చింది ఈ నియోజకవర్గం. మొత్తం 1,38,000 ఓట్లు వేసింది నాకు. కానీ 38,000 సగం అన్న రావాలి, అంటే దగ్గర దగ్గర 80,000 మంది రావాలి మనకు. కనుక దాన్ని లక్షకు రీచ్ చేసుకోవడానికి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి అక్క, ప్రతి చెల్లె, యూత్ కాంగ్రెస్, యువజన కాంగ్రెస్ అందరూ కూడా చేసుకొని ప్రతి గ్రామ శాఖ అధ్యక్షుడు ముందు వరుస నిలబడి గౌరవనీయులు మన ఎంపీ గారు దీని అంతా కోఆర్డినేషన్ చేస్తారు. ఇప్పుడు మన ఈ రోజంతా ఇక్కడనే ఉంటారు కనుక ముఖ్య నాయకులందరూ పిలుచుకొని వారు కోఆర్డినేషన్ చేస్తారు. కనుక మనమందరూ కూడా వారి మాట విని ముందు వరుస నిలబడి మనము శాలిగారం నుంచి మొదలు పెట్టుకుంటే అక్కడ మనకు జీ కొత్తపల్లి దాకా, ఇలా మన కొత్తపల్లి నుంచి మొదలు పెట్టుకుంటే తాటిపోవాలి దాకా ఎన్ని గ్రామాలు అంచులంచులు ఉన్నాయి. 9.
గౌరవనీయులు ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు లక్ష్మణ్ గారు నా చిరకాల మిత్రుడు.
వారిని చూసి ప్రతి కార్యకర్తకి వారు ఒక ఆదర్శం. వారు సర్పంచ్ నుంచి జిల్లా పరిషత్ మెంబర్ వరకు, జిల్లా పరిషత్ చైర్మను, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మను, సుదీర్ఘ పోరాటం తర్వాత ఎమ్మెల్యే అయి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏ స్థాయిలో సామాజిక న్యాయం కట్టుబడి ఉందో మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఒక మాదిగ బిడ్డకి మంత్రి పదవి ఇవ్వాలి అని సామాజిక న్యాయంగా కట్టుబడి మాదిగల కోరిక మేరకు వర్గీకరణ చేయడమే కాదు, ఒక మాదిగ బిడ్డ క్యాబినెట్లో ఉండాలి, రాష్ట్రానికి దిశ దశ దిశ నిర్దేశించే క్యాబినెట్లో ఉండాలని చెప్పి ప్రియ మిత్రుడు అల్లూరు లక్ష్మణ్ గారిని ఈ మధ్య కాలమే రాష్ట్ర మంత్రిని చేసి, మంత్రి చేయడమే కాదు, చాలా ప్రెస్టీజియస్ పోర్ట్ఫోలియోస్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని సంక్షేమ శాఖలన్నీ కూడా లక్ష్మణ్ కిందనే ఉన్నాయి. మరి వారికి అంటే వారు ఉమ్మడి నల్గొండ జిల్లాలో నల్గొండలో ఒక ఈ 12 కాన్స్టిట్యున్సీలో ఒక కాన్స్టిట్యున్సీలో ప్రోగ్రాం రావడం కార్యకర్తల మీద ఇదే తుంగతుర్తి నుంచే మొదలుపెట్టిండు. పెద్ద ఎత్తున చప్పట్లు పెట్టి స్వాగతం పలకాలని కోరుకుంటున్నా. కొంతమంది చప్పట్లు కొడతలేరు, చూస్తున్నా. అదేవిధంగా మీ యంగ్ అండ్ డైనమిక్ ఎంపీ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, మార్కెట్ కమిటీ చైర్మన్లు, మండల్ పార్టీ ప్రెసిడెంట్స్, బ్లాక్ ప్రెసిడెంట్స్ అందరికి కూడా పేరు పేరున నేను మీ అందరినీ కలవడం ఎంతో సంతోషకరం అని చెప్పి మీ అందరికి కూడా నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నా. మీడియా మిత్రులారా, నేను చెప్పి మొన్న వానాకాలం పంట కానీ, ఇప్పుడిప్పుడే పోయిన యాసంగి పంటలు కానీ, ప్రతిపక్షాలు ఎన్ని ఏడుపులు ఏడిచినా రికార్డు స్థాయి పంట 280.
మున్సిపల్ చైర్మన్ మాజీ వీళ్ళ వైపు చైర్మన్ వైభవ్ వచ్చింది.
నేను ఎంపీ గారి ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ 14వ తారీఖు ముఖ్యమంత్రి గారి కార్యక్రమం ఏర్పాటు చూసుకుని ఇక్కడి నుంచి తుంగతుర్తి పోయి తుంగతుర్తి నుంచి హైదరాబాద్ పోతాము. కలెక్టర్ గారు just convey to the helicopter pilots and SP గారు మీరు కన్వే చేసి. ఓకే సరే. 2,80,00,000 మందికి రేషన్ ఇస్తున్న తరుణంలో ఇప్పుడు మేమది 3,10,00,000 మందికి 6 కిలోల సన్న బియ్యం ఉచితంగా ఇస్తున్న విషయం కూడా మేము మనం చేస్తున్నాం.